Channel Sri Lokeswari Trends అండి. మన వీడియోస్ ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకైతే నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మన వీడియోస్ కానీ మన ఐటమ్ కానీ మన ప్రైజెస్ కానీ అంతా బాగుంటున్నాయి కాబట్టి ఈరోజు వచ్చేప్పటికి మరొక స్పెషల్ ఐటమ్ అనమాట. ఎవరు వీడియో స్కిప్ చేయకండి. యాక్చువల్గా ఏంటంటే ఇంకా చిన్న విషయాలు మాట్లాడాల్సి ఉంది మనం, ఎవరు స్కిప్ చేయకుండా వినండి వీడియో మాత్రం. ఈరోజు వచ్చేప్పటికి మన దాంట్లో వచ్చేప్పటికి చాలామంది వాషబుల్లో వెరైటీస్ తీసుకురమ్మని అడిగారు. యాక్చువల్గా అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి ఇట్లా వస్తే ఇవి మనకి యాక్చువల్గా మొన్న మన బాక్స్ ఐటెంలో కూడా ఇలాంటి డిజైన్స్ అయితే ప్రిఫర్ చేసాము. ఇందులో మనకి కలర్స్ వచ్చేటప్పటికి 8 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా స్మూత్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. కెట్లాగ్ ఐటము మనకి ఇట్లా ఫోటో కూడా వస్తుందండి ప్రతి ఒక్క శారీకి. ఇదిగోండి ఇట్లాగా ఏ డిజైన్కి ఆ డిజైన్కి ఇలా ఫోటో వస్తుంది, కానీ కలర్ అనేది సేమ్ అనేది వస్తుంది. చక్కగా ఫోటో వస్తుంది, అన్ని ప్యాకింగ్ కూడా చాలా బాగా వస్తుంది. చక్కగా మంచి సూపర్ వెరైటీ అనమాట ఐటమ్ అనేది. కలర్ మ్యాచింగ్ అయితే 8 కలర్స్ మ్యాచింగ్తో అయితే వచ్చేసింది. చాలా సూపర్గా ఉన్నాయి కలర్స్ అన్నీ వచ్చేటప్పటికి. ఇదిగోండి చూడండి colours matching, catalogue colours matching అనమాట. ప్రతి ఒక్క శారీ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఇదంతా కూడా మనకి చూసారా, ఇదంతా కూడా డిజిటల్ డిజైన్ అనమాట. Print full washable, zari lines అనేది వచ్చినాయి అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇందులో మనకి ఇదే కలర్ మ్యాచింగ్ లో 4 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 చూపించేస్తున్నాను. ప్రైస్ వింటే స్టన్నింగ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎంత అనుకుంటున్నారా చూడండి, అది కూడా ప్రైస్ కూడా మీరు ఇందులో కలర్స్ మ్యాచింగ్ ఇంకో డిజైన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ లో కూడా నేను కలర్స్ మ్యాచింగ్ అయితే పెడుతున్నాను. కొంచెం అండి లిటిల్ బిట్ ఆఫ్ థిక్నెస్ కొంచెం అలా వేరియేషన్ అనేది వస్తుంది. కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి మంచి కలర్స్ మ్యాచింగ్ లో అయితే అవైలబుల్ ఉంది మనకి శారీ వచ్చేటప్పటికి. మనకి ఇదంతా వచ్చేటప్పటికి చూసారా కెట్లాగ్ వైజ్ డిజైన్ అనమాట. కెట్లాగ్ డిజైన్ శారీస్ అనమాట. సెట్ తీసుకోవాలండి, సెట్ లో హాఫ్ అయితే లేదు, సెట్ వైజ్ ప్రిఫర్ చేయాలి. మనకి 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది. డిజైన్ నెంబర్ 2 అనమాట. ఈ రోజు మనకి చాలా కొంచెం పెద్ద వీడియోనే వస్తుందండి. యాక్చువల్గా నేను పర్చేస్కి అయితే సూరత్ వెళ్తున్నాను. యాక్చువల్గా చాలా మంది మన దగ్గర 1 సెట్ 2 సెట్స్ అలా సైడ్ పెట్టుకుని ఉన్న వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ కూడా కొంచెం కిందకి వెళ్ళిపోయినాయి కదా చాటింగ్లో. వాళ్ళు ఎవరైతే ఉన్నారో డైలీ మన వీడియోస్ చూస్తూనే ఉన్నారు, బుకింగ్ చేసుకుంటానే ఉన్నారు. వాళ్ళంతా కూడా రేపు వచ్చేటప్పటికి పార్సిల్స్ అనేది కొంచెం మీరు పిక్ అయితే చేసుకోండి. నేను మళ్ళీ 1 వీక్ పాటు సెలవులో అయితే ఉంటున్నాను, సూరత్ అయితే వెళ్తున్నాను అండి పర్చేస్కి. మీకు మళ్ళీ సూరత్ వీడియో అయితే మీకు మంచిగా అయితే చూపించేస్తాను మనకి. కాబట్టి రేపు వీడియో రిలీజ్ అయిన తర్వాత, మనం వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరైతే చక్కగా చూసుకోండి. మళ్ళీ నేను మండే అయితే షాప్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇన్ని రోజులు సెలవు వస్తుంది కాబట్టి మీరైతే మాత్రం కంపల్సరీ మీ ఐటెం అనేది మీరు పిక్ చేసుకోండి. కన్ఫ్యూజ్ ఉండదండి నాకు కూడా అందుకోసం అనమాట. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. మీకు ఏదైనా ఎప్పటిలానే చెప్తున్నానండి, మీకు ఏదైనా ఐటెం వాంటెడ్ ఉన్నా, ఏదైనా బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటెం ఉన్నా కూడా నాకు ఫొటోస్ అయితే పోస్ట్ చేయండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు దాంట్లో ఏమైనా డిజైన్స్ కనబడితే తప్పకుండా పర్చేజ్ అయితే చేస్తాను. నేను కూడా మన ఈ క్రిస్మస్కి, సంక్రాంతికి, ఫెస్టివల్కి మంచి పర్చేజ్ అనమాట.
డిఫరెంట్ ఐటము, మంచి రీజనబుల్ ప్రైస్లో, లో ప్రైస్లో క్వాలిటీ ఐటము చెక్కింగ్ కోసం దానికోసం అయితే వెళ్తాను. నేను 1 వీక్ పాటు అయితే వెళ్తున్నాను కాబట్టి తప్పకుండా అయితే అక్కడ నేను చాలా 3 or 4 days అయితే ఉంటున్నాను కాబట్టి మీరు ఏ ఐటమ్స్ అయినా పంపించండి. ఎక్కడైనా అవైలబిలిటీ ఉన్నా కూడా తప్పకుండా తీసుకొని వస్తాను. కలర్ చార్ట్ అయితే చూస్తూ ఉండండి ఎంత బాగుంటుంది. కాబట్టి ఈ 1 వీక్ అయితే షాప్ అయితే క్లోజ్ ఉంటుందండి. ఈ 1 వీక్ షాప్ అయితే ఉండదు. నెక్స్ట్ మండే మళ్ళీ రీఓపెన్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే మాత్రం ఈ లోపల ఎవరు అప్రోచ్ అయితే అవ్వకండి, ఎందుకంటే షాప్ క్లోజ్ ఉంటుంది కాబట్టి ఏమన్నా ఫోన్స్ కూడా ఎక్కువ అయితే కాల్స్ అయితే అవాయిడ్ చేయండి. ఏదైనా ఉంటే వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి, తప్పకుండా మీ ఫొటోస్కి అయితే నేను ఏవైతే ఐటమ్ పెట్టారో అవి నేను చూసుకొని అక్కడ ఏమైనా అవైలబిలిటీ ఉంటే తప్పకుండా తీసుకొస్తాను. మీకు కూడా కొత్త ఐటమ్, నాకు తెలియని ఐటమ్స్ మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కూడా పోస్ట్ అయితే చేయండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో, మనకి చిన్న లీఫీలా అయితే వచ్చింది కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి. మంచి డిజైనర్ ఐటమ్, ఇది కూడా అంతే స్పెషల్ డిజైన్ అనమాట. దీంట్లో వచ్చేప్పటికి మనకి బేల్లో 4 డిజైన్స్ అయితే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఏ డిజైన్ ఆ డిజైన్ హైలైట్. కలర్స్ వచ్చేప్పటికి లిటిల్ బిట్ ఆఫ్ థిక్నెస్, కొంచెం లైట్నెస్, పైన ఫ్లోరల్ డిజైన్ బట్టి శారీ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందని మీకు ఎవరికైనా సరే వాంటెడ్ ఉన్న డిజైన్స్ అయితే కంపల్సరీ నాకు ఫొటోస్ అయితే పోస్ట్ చేయండి, నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అనేది. చక్కగా మీకు ఏమైనా కావాలన్నా కూడా చక్కగా తెచ్చి పెడతాను. ఇందులో వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగున్నాయో కలర్ చార్ట్ వచ్చేప్పటికి. ఇది వచ్చేప్పటికి మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ 229 రూపాయలు మాత్రమే అండి. ఓన్లీ 229 రూపీస్ మాత్రమే అండి. సెట్ వైజ్ తీసుకోవాలి తప్పకుండా, 8 పీస్ సెట్ చక్కగా అట్లా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ ప్రైస్ ఉండి ఓన్లీ 229 రూపీస్ మాత్రమే. కెట్లాగ్ ఐటమ్ అండి. మనకి ముగ్ధాపట్లో మరొక వెరైటీ అనమాట. ఇది వచ్చేప్పటికి మనకి పోచంపల్లి స్టైల్స్లో అయితే వస్తుందన్నమాట. దీనికి వచ్చేటప్పటికి కింద బోర్డర్ ఆపోజిట్లో అయితే వస్తుందన్నమాట. మనకి ఇట్లా వస్తుందండి వేర్ చేస్తే శారీ వచ్చేప్పటికి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. బోర్డర్ కూడా మంచి జరీ బోర్డర్ అయితే మెయింటైన్ చేశారు. కలర్స్ మ్యాచింగ్ వచ్చేప్పుడు టోటల్ 8 కలర్స్ వచ్చినాయి. 8 సూపర్ కలర్స్ అయితే వచ్చినాయి అండి. ఈ రోజు వచ్చేప్పటికి మనం ప్రతి ఒక్క ఐటమ్ మీద ఆఫర్ అయితే ఇస్తున్నాం కదా. ఈ ఐటమ్ మీద కూడా ఇట్లా పౌచ్ ప్యాకెట్లో అయితే వస్తుందండి ఐటమ్ వచ్చేప్పటికి. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబిలిటీ ఉంది. టోటల్ 8 కలర్స్ అండి. పోచంపల్లి స్టైల్లో మనకి 8 కలర్స్ అయితే వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఆపోజిట్ వస్తుంది. ఫుల్లీ హెవీ క్వాలిటీలో అయితే వస్తుందండి. పక్కా 630 కట్తో కూడా ఉంటుంది. ఇంత హెవీ శారీస్ కూడా మనం ఈ ఫెస్టివల్కి ఆఫర్ అయితే ఇస్తున్నాం. ఎంత అనుకుంటున్నారా? మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఓన్లీ 349 రూపీస్ మాత్రమే అండి. 349 రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్ట్, ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. 8 పీస్ కలర్ సెట్ అనమాట. పోచంపల్లి స్టైల్ విత్ మనకి ఫ్యాన్సీలో ఉంటుందండి. శారీ క్వాలిటీ మాత్రం అద్రిపోద్ది. చూడండి ఎంత స్మూత్ గా ఉందో. మళ్ళీ మనకి సెల్ఫ్ లైన్స్ కూడా వచ్చేసినాయి. పోచంపల్లి డిజైన్, ఆపోజిట్ కలర్ లో బోర్డరు, మళ్ళీ మీకు అదే బ్లౌజ్ కలర్ అయితే వస్తుంది కాబట్టి ఓన్లీ 349లో 630 కట్లో.
మరొక సూపర్ అంటే సూపర్ డిజైన్ అంటే అదే ముగ్ధా పట్టులో మనకు వచ్చేప్పటికి ఫ్యాన్సీలో వస్తుందండి. శారీ వచ్చేప్పటికి కింద జరీ బోర్డర్ అయితే వస్తుంది. ఇవన్నీ మనకి ఇట్లా ఫ్లవర్స్లో అయితే వస్తాయండి. ఇట్లా సెల్ఫ్ జరీ లైన్స్ అయితే ఉంటుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే రిచ్ పళ్ళు అండి. పళ్ళు అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగుందో, కలంకారీ పళ్ళు అయితే వస్తుంది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి వేర్ చేస్తే. ఫ్యాన్సీలో మనకి కలంకారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా అయితే వస్తుందండి. 630 కట్లో అయితే వస్తుంది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. సెట్ వైజ్ అండి, చాలా బాగుందండి. శారీ వచ్చేటప్పటికి మంచి హైలైట్ డిజైన్స్, డిజైన్ వైజ్ కూడా టూ గుడ్ అయితే ఉంది. మనకి కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసారు, అన్ని డార్కే వచ్చినాయండి. డార్క్ కలర్ మ్యాచింగ్. ఇది వచ్చేటప్పుడు కృష్ణ బ్లూ, అది బ్లూ అండి. మనకి వచ్చేటప్పుడు దానికి రెడ్ బార్డర్ వచ్చింది, పింక్ కలర్ వచ్చిందండి. ఫోన్లో మీకు కొంచెం క్లియర్గా కనిపించట్లేదని నేను కలర్స్ కూడా చెప్పాను. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ కాంబినేషన్ కూడా మనకి సూపర్ వీడియో అయితే రిలీజ్ అవుతుందండి. అన్నీ మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చాము, ఎందుకంటే మనకి చక్కగా ఆఫర్లో అయితే ఎప్పుడు మన వీడియోస్లో ఎలా చూసినా కూడా ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఈ రోజు కూడా ఇది ప్రైజెస్ వింటే మీకే అర్థమవుతుంది మనం ఎంత ఆఫర్బుల్ ప్రైస్ ఇచ్చాం. ఓన్లీ ఓన్లీ 359 రూపాయలు మాత్రమే అండి. జార్జెట్ శారీస్లో మనకి జార్జెట్ బుటీలో చిన్న చిన్న బుటీ శారీస్ అనమాట. దీంట్లో వచ్చేప్పటికి మంచి స్టోన్స్లో అయితే వచ్చిందనమాట. కుచ్చుళ్ళు కూడా మంచిగా అయితే వచ్చినాయి. నిన్న మనం ఒక డిజైన్ పెట్టామండి, సూపర్ ఫుల్ హిట్గా అయితే అయిపోయింది. అది ఫుల్ ఫాస్ట్ స్టాక్ అవుట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అయితే తీసుకొచ్చేసాను. అందులోనే ఎంత బాగా సేల్ అయిందో మీకే తెలుస్తుంది. ఇది వచ్చేప్పటికి మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ కూడా యాక్చువల్గా నిన్న ఇచ్చిన ప్రైస్, ఎందుకంటే నేను చాలా మందికి ఈ ఐటెం అయిపోయిందని చెప్పాను కదా. ఈ రోజు అయితే ఈ చిన్న చిన్న బుటీస్ని దాని ప్లేస్లో మనం రీస్టాక్ అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా బ్రైట్గా ఉందన్నమాట శారీ వచ్చేప్పుడు ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో చాలా స్మూత్గా ఉంది. డైలీ యూసెస్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఈ శారీ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేటప్పుడు కూడా నిన్న మనం ఇచ్చిన ప్రైజే ఓన్లీ ఓన్లీ మనం ఎట్లా ఉందో చూస్తే చెప్పేసుకుందాం. ఇచ్చండి మనకి ఇచ్చేటప్పటికి జరీ బార్డర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీ స్టైల్లో అయితే వచ్చిందండి. కుచ్చులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ శారీ అయితే మాత్రం అవుట్ స్టాండింగ్ లుక్తో అయితే ఉంది. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చే ఓన్లీ ఓన్లీ 369 రూపాయలు మాత్రమే. ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుందండి. ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంది. మనకి షేడింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదంతా మనకి స్టోన్ ప్యాటర్న్లో అయితే వస్తుందండి. మనకి ఇది ప్యూర్ జార్జెట్ క్వాలిటీని హైలైట్ చేయడానికి స్టోన్స్ ప్యాటర్న్లో అయితే తీసుకొచ్చారు. మంచి డిజిటల్ డిజైన్ అనమాట. క్లాత్ అయితే మాత్రం దూదిలాగా చాలా అంటే చాలా స్మూత్గా అయితే వచ్చిందండి. మంచి హెవీ క్వాలిటీ శారీ అనమాట. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉందో ఒక్కసారి చూసేద్దామా? ఇదిగోండి చూడండి, మనకి శారీ అవుట్లుక్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. మంచి సూపర్ శారీ అనమాట. కింద మనకి వచ్చేటప్పటికి బోర్డర్ కూడా మంచి రిచ్గా మెయింటైన్ చేస్తారు. బ్లౌజ్ కూడా మనకి బుటీ స్టైల్లో అయితే వచ్చిందండి. అవుట్ స్టాండింగ్ లుక్తో ఉంది. శారీ లుక్ వైజ్ అయితే చాలా నైస్గా అయితే ఉందన్నమాట. ఇంత హెవీ శారీ కూడా మనం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాం కదా. ఎంత ఇస్తామో అనుకుంటున్నారా? మనం ఇంత రీజనబుల్ శారీని, కొన్ని శారీస్ వచ్చేటప్పటికి మనకి మార్కెట్లో ఎక్కడ దొరికినా కూడా వాటి లుక్కి వీటి లుక్కి చాలా తేడా అయితే ఉంటుందండి. డిఫరెంట్ లుక్లో వచ్చే శారీస్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి. ఇది వచ్చేటప్పటికి ఆ కోవలో చెందింది. మనం ఇందులో వచ్చేటప్పటికి ఈ శారీ అయితే మాత్రం లుక్ వైజ్ కూడా డిఫరెంట్ అనమాట. కొంచెం డిఫరెంట్గా లుక్ ఉంటుంది, ప్రైస్ రీజనబుల్లో వస్తుంది. ఇలాంటి కెటలాగ్స్ అనేవి చాలా తక్కువ అయితే వస్తాయి అనమాట. ఇంత హెవీ శారీని కూడా మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చే ఓన్లీ 379 రూపాయలు మాత్రమే అండి. సూపర్ డిజిటల్ అనమాట. కింద వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు క్రిస్మస్ అయితే వస్తుంది కదండి, ఆ టైంలో మీకు ఇలాంటి శారీస్ అనేది చాలా బాగా వెళ్తాయి అనమాట. లైట్ కలర్స్ కాంబినేషన్ అయితే వస్తుంది. కింద మనకి ఇదంతా కూడా అనమాట ఒరిజినల్ చికెన్ కారీ వర్క్ స్టోన్స్తో వస్తుంది. జిగ్జాగ్ స్టైల్లో థ్రెడ్డింగ్ వర్క్ చాలా బాగుందండి. బార్డర్ స్టైల్, బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఇందులో వచ్చేటప్పటికి వైట్ కలర్ బేస్ అయితే వస్తుంది. కలర్స్ అన్ని 8 కలర్స్ 8 డిఫరెంట్గా ఉంటాయి అనమాట. లైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సెట్ వైజ్ సూపర్గా అయితే వస్తుంది అనమాట. ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో ఉంటుందండి శారీ అయితే మాత్రం. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లోనే మనకి థిక్కిష్గా అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఈ కలర్ ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది, థిక్గా అయితే వస్తుంది. దానికి బోర్డర్ అయితే రిపీట్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట శారీ మాత్రం. క్వాలిటీ మాత్రం హెవీ, ప్రైస్ అయితే చాలా అంటే చాలా తక్కువ ధర అనమాట. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, శారీ మీకు నచ్చేసింది కదా, ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేసారు. ఏ 450 చెప్తారనుకోమాకండి, లేదండి ఇంకా అంటే ఇంకా తక్కువలో అయితే ఇస్తున్నారు. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ 369 రూపాయలు మాత్రమే అండి. ఓన్లీ 369 రూపీస్ మాత్రమే. కింద డిజైన్ వచ్చింది, పైన కూడా మనకు వచ్చేటప్పటికి ఇలా సూపర్ డిజైన్ తో అయితే హైలైట్ చేశారు. శారీ వైజ్ అయితే 2 అంటే 2 కూడా అనమాట. సెట్ వైజ్ ప్రిఫర్ చేయాలి. ఇదల్లా మనం సూరత్ వెళ్తున్నందుకు మన సబ్స్క్రైబర్స్ కి మనం ఇస్తున్న స్మాల్ ఆఫర్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా హెవీ అంటే హెవీ క్వాలిటీలో వస్తుందండి. చూడండి ఫుల్లీ పార్టీ వేర్ స్టైల్లో అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ మనం చెప్పాలంటే కూడా చెప్పలేకపోతున్నామంట, అంత స్మూత్గాను అంత హెవీగా అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ జరీ లైన్స్ అనమాట. మళ్ళీ దట్టు మనకి అటు ఇటు అవుట్లైర్ లైన్స్ కూడా జరీ అయితే వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా మనకి చక్కగా డిజిటల్లో అయితే ఫ్లవర్స్ వచ్చినాయి. దాని చుట్టూ కూడా పార్టీ వేర్ లాగా మనకి గ్లిటర్స్లో అయితే ఇచ్చారండి. చాలా బాగుంటుంది. కింద పైన బోర్డర్ అయితే మాత్రం మంచి ఆపోజిట్ కలర్లో అయితే వచ్చింది. బోర్డర్ బ్లౌజ్ చాలా బాగున్నాయండి. దీనికి వచ్చేటప్పటికి శారీ ఒకసారి కలర్స్ ఎలా వచ్చినాయో చూసేస్తా ఉండే, నేను అవుట్ఫిట్ ఎలా ఉంటుందో మీకు చూపించేస్తాను. శారీ చూసారా, మనకి అవుట్ఫిట్ ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఎంత బాగుందో చూసారా. మనకి అవుటర్ లైన్ కానీ ప్యాడింగ్ స్టైల్ లాగా వచ్చింది థిక్కిష్లో. దట్టు మనకి థిక్కిష్ వచ్చిన బోర్డర్ కూడా మనకి మంచి డిఫరెంట్ షేడ్స్తో అయితే హైలైట్ చేశారండి. పైన బోర్డర్ కూడా మంచి డిఫరెంట్గా వచ్చింది. శారీ కలర్కి బోర్డర్ కలర్కి మంచిగా పేరప్ అయితే చేశారు. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి.
పళ్ళు పాటు వచ్చేటప్పటికి రిచ్గా మెయింటైన్ చేశారండి. బ్లౌజ్ కూడా డిజైనర్ అయితే మెయింటైన్ చేశారు. చాలా బాగుంది. అవుటర్ లుక్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంత హెవీ శారీ కూడా మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి మార్కెట్లో 450 వరకు సేల్ చేస్తుందండి. మనం ఇచ్చేటటువంటి రీజనబుల్ ప్రైస్ ఓన్లీ ఓన్లీ 369 రూపాయలు మాత్రమే అండి. సూపర్ అంటే సూపర్ అనమాట. ఫ్యాన్సీలా ఉంటుంది, మార్ష్మెలన్లో డిజైన్ అనమాట. అసలు డిజైన్ చూస్తే మీరు అద్రిపోద్ది అనిపించింది కదా. కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే వస్తాయండి. బోర్డర్ కాంబినేషన్ పైన శారీ కాంబినేషన్ that మనకు వచ్చేప్పటికి డిజిటల్ బోర్డర్ అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది. అసలు ఈ డిజైన్ అయితే మాత్రం చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఆన్లైన్ డిజైన్ అనమాట. ఇవంతా కూడా మనకి ఇలా చెక్స్ బోర్డర్స్ అయితే వస్తాయి అనమాట. చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఇచ్చామంటే ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అయితే ఇస్తాం మీకు. చాలా అంటే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తాను. ఈ రోజు మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ ఎంత అని వినడానికి మీరు అంతా సిద్ధంగా ఉన్నారు కదా. ఈ రోజు మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఇందులో కలర్ చార్ట్ చూస్తా చెప్పుకుందామా. దీంట్లో ప్లస్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇందులో మనకి 2 డిజైన్స్ ఉన్నాయండి. 2 కూడా చూపించేస్తాను నేను. ఇందులో వచ్చేప్పటికి అసలు కలర్ చార్ట్ చూస్తే మీకు అసలు వావ్ అనిపించేలా లేదు. మళ్ళీ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందంటే థిక్కిష్ కలర్లో ఇచ్చాడు. ఆ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అద్రిపోయినండి. చాలా నైస్గా ఉంది. చాలా మంది ఏంటంటే మనకి డార్కే వెళ్ళిద్ది, లైట్ వెళ్ళదు అనుకుంటారు కదా. ఒక్కసారి ట్రై చేయండి, ఎందుకంటే కాంబినేషన్ బట్టి కూడా మనకి చాలా బాగుంటాయి శారీస్ వచ్చేప్పటికి. మీకు అంతగా బాగా నచ్చింది ఒక్కసారి మీరు కనుక వేర్ చేస్తే మీరు చాలా అంటే చాలా మంచి వేరియేషన్ ప్రైస్కి అయితే సేల్ చేసుకుంటారు. అంత బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి కూడా. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇది మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 509 రూపీస్ మాత్రమే అండి. 509 రూపాయలు మాత్రమే. చూడండి ఎంత బాగుందో ప్రైస్, చూడండి ఎంత రీజనబుల్ ఉందో. ఇలాంటి మంచి మంచి కెట్లాగ్స్ కావాలంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇచ్చే ప్రైస్ అనేది ఛాలెంజింగ్ ప్రైస్ అని మార్కెట్లో మీరు ఎక్కడ వెతికినా ఎక్కడి నుంచి తీసుకున్నా కూడా మనకి ఈ ప్రైజెస్ అయితే రావండి. మార్కెట్ ప్రైస్కి మన ప్రైస్కి 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది ఇచ్చేటప్పటికి మనం ఇస్తున్న రీజనబుల్ 509 రూపాయలు మాత్రమే. ఇది మరొక సూపర్ అంటే సూపర్ డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఎలా ఉంటుంది శారీ అనుకుంటున్నారు కదా, చాలా డిఫరెంట్గాను చాలా బాగా వస్తుంది. మనకి ఇందులో వచ్చేప్పటికి డిఫరెంట్ డిజైనే చూసారు ఎంత బాగుందో. సన్ఫ్లవర్ డిజైన్ అనమాట. కింద బోర్డర్ కూడా చూడండి చక్కగా డిఫరెంట్గా అయితే వచ్చింది. ఇదంతా డిజిటల్ బోర్డర్, లాంగ్ నుంచి చూస్తే మనకి జరీ బోర్డర్ లా ఉంటుంది. డిజిటల్ అనమాట. ఫుల్లీ ఫుల్లీ వాషబుల్ అనమాట. దీంట్లో స్పెషాలిటీ ఏంటా అనుకుంటున్నారు, ఇదిగోండి స్పెషాలిటీ మనకి రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. కలంకారీ పళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది అనమాట. బ్లౌజెస్కి వచ్చేటప్పటికి ఇలా బుటీ స్టైల్లో అయితే వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. వేర్ చేస్తే అవుట్ స్టాండింగ్ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగా మెత్తగా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. ఫుల్లీ ఫుల్లీ వాషబుల్ ఐటమ్ అనమాట. మీకు డైలీ వేర్ ఐటమ్ లాగా కనిపిస్తుంది కానీ కొంచెం పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. గ్లిటర్ డాట్స్ వచ్చినాయి మనకి. శారీ చూసారా అవుట్ స్టాండింగ్ లుక్ అయితే ఉంది. మనకి కింద బోర్డర్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా డిఫరెంట్ శారీ అనమాట. ఆ మంచి డిఫరెంట్ లుక్తో అయితే మీరు కనిపిస్తారు ఇలాంటి శారీస్ వేర్ చేసినప్పుడు. ఎంత బాగున్నాయో చూసారా శారీస్ వచ్చేటప్పటికి. ఈ శారీస్ ఇంత మంచి డిజైనర్ శారీస్ కావాలనుకుంటే మీరు ఫోటో అయితే పెట్టండి, నేను ప్రైస్ అయితే చెప్తాను.
ఇప్పటికి ముగ్ధాపట్లో మంచి హెవీ క్వాలిటీలో వచ్చేటటువంటి శారీ అనమాట. శారీ మొత్తం మనకి అవుట్ స్టాండింగ్ లుక్ తోటి కలంకారీ అయితే వస్తుంది అనమాట. ఇందులో వచ్చేప్పటికి మనం ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నా కస్టమర్ ఇంకా ఇంకా కావాలని అడుగుతున్నారు అనమాట. అంత బాగుంటుంది శారీ వచ్చేప్పటికి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. చాలా సూపర్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఇది వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారు కదా, చూసేయండి. ఇది వచ్చేప్పటికి పళ్ళులో రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మనకి శారీ మొత్తం కూడా ఇట్లా చక్కగా మంచి తామర పూలతో కలంకారీ డిజైన్ అయితే హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్ గా ఉంది. కలర్ చార్ట్ వైజ్ కూడా సూపర్ గా ఉందన్నమాట. మంచి హెవీ శారీ మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే వచ్చేస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరైతే తప్పకుండా పిక్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి daily daily new collection, that too reasonable price. ఈ శారీ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 399 రూపీస్ మాత్రమే అండి. ఇప్పటికి ఇది మనకి మాష్ మెలన్లో మనకి జరీ బోర్డర్తో కంచి బోర్డర్స్ టైప్ లా వచ్చి మరొక డిఫరెంట్ అంటే డిఫరెంట్ స్టైల్ అనమాట. చాలా హిట్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. మంచి డిఫరెంట్ స్టైల్లో సూపర్ ఐటమ్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఇంత హెవీ ఐటమ్ మీరు మార్కెట్లో ఎక్కడ కొన్నా కూడా 650 వరకు సేల్ చేస్తారనమాట. ఇది మనం ఈ రోజు ఇచ్చే ప్రైస్ అంటే స్టన్ అవుతారు. అలాంటి మంచి ఆఫరబుల్ ప్రైస్ అయితే వస్తుంది. శారీ అయితే మాత్రం అవుట్ స్టాండింగ్ లుక్గా ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే మాత్రం అదిరిపోయింది కదా మనకి. దీంట్లో కూడా సెల్ఫ్ ఎంబోజ్ అయితే వచ్చింది. డిజైన్ వైజ్ కూడా టూ గుడ్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది క్వాలిటీ వైజ్. లక్ష్మీ బ్రాండెడ్లో అనమాట. పక్కా 630 కట్ అయితే వస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో కూడా ఒక్కసారి చూసేయండి. ఇంత హెవీ శారీ అనమాట. అవుట్ స్టాండింగ్ లుక్ అయితే ఉంది. మంచి కలర్స్ మ్యాచింగ్ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్కి వచ్చేప్పటికి బుటీ స్టైల్లో అయితే వచ్చిందనమాట. ఇది మార్ష్ మిలన్లో మనం ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవాలి. మీరు బయట ఎక్కడ కొన్నా కూడా 550, 650, 600 ఆ రేంజ్లో అయితే ఉంటుంది. ఇది మనం చాలా అంటే చాలా తక్కువ ధర అనమాట. ఎంత తక్కువ అంటే అంత తక్కువ అనమాట. మార్ష్ మిలన్ శారీ ఈ ప్రైస్లో వస్తుందా అనేటటువంటి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 519 రూపాయలు మాత్రమే అండి. ఇప్పటికి ఇది మనకి మాష్ మెలన్లో మనకి జరీ బోర్డర్తో కంచి బోర్డర్స్ టైప్ లా వచ్చి మరొక డిఫరెంట్ అంటే డిఫరెంట్ స్టైల్ అనమాట. చాలా హిట్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. మంచి డిఫరెంట్ స్టైల్లో సూపర్ ఐటమ్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఇంత హెవీ ఐటమ్ మీరు మార్కెట్లో ఎక్కడ కొన్నా కూడా 650 వరకు సేల్ చేస్తారనమాట. ఇది మనం ఈ రోజు ఇచ్చే ప్రైస్ అంటే స్టన్ అవుతారు. అలాంటి మంచి ఆఫరబుల్ ప్రైస్ అయితే వస్తుంది. శారీ అయితే మాత్రం అవుట్ స్టాండింగ్ లుక్గా ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే మాత్రం అదిరిపోయింది కదా మనకి. దీంట్లో కూడా సెల్ఫ్ ఎంబోజ్ అయితే వచ్చింది. డిజైన్ వైజ్ కూడా టూ గుడ్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది క్వాలిటీ వైజ్. లక్ష్మీ బ్రాండెడ్లో అనమాట. పక్కా 630 కట్ అయితే వస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో కూడా ఒక్కసారి చూసేయండి. ఇంత హెవీ శారీ అనమాట. అవుట్ స్టాండింగ్ లుక్ అయితే ఉంది. మంచి కలర్స్ మ్యాచింగ్ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్కి వచ్చేప్పటికి బుటీ స్టైల్లో అయితే వచ్చిందనమాట. ఇది మార్ష్ మిలన్లో మనం ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవాలి. మీరు బయట ఎక్కడ కొన్నా కూడా 550, 650, 600 ఆ రేంజ్లో అయితే ఉంటుంది. ఇది మనం చాలా అంటే చాలా తక్కువ ధర అనమాట. ఎంత తక్కువ అంటే అంత తక్కువ అనమాట. మార్ష్ మిలన్ శారీ ఈ ప్రైస్లో వస్తుందా అనేటటువంటి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 519 రూపాయలు మాత్రమే అండి.